అందమైన భార్యని ఏడిపించటానికి ఈ భర్త చూడండి ఇలా మొహాన్ని కవర్ చేస్తాడు. కాని అలా చేసింది పనివాడు అనుకుని, ఏం చేస్తున్నావ్ అశోక్ అంటుంది. దెబ్బతో ఇద్దరూ షాక్ అవుతారు. నీకు వేరే టైం దొరకలేదా నన్ను ఆడుకోవటానికి? ఎప్పుడూ ఇలానే చేస్తావ్. నీకు ఎన్నిసార్లు చెప్పా, నా భర్త వచ్చే టైంలో ఇలాంటి ఆటలు ఆడొద్దని, వాడికి తెలిస్తే ఏడ్చి చస్తాడు అంటుంది. నాకేం తెలీదు అన్నట్టు పనివాడు సైగ చేస్తాడు. సరే, నువ్వు ఏం చెయ్యాలనుకున్నావో త్వరగా చెయ్యి అంటుంది. సైలెంట్గా ఉండు అని పనివాడికి భర్త సైగ చేసి, నువ్వు వచ్చి ఈ కవర్ తీయి అని సైలెంట్గా చెప్తాడు. భర్త వచ్చిన మ్యాటర్ తెలియక భార్య అంతా చెప్పేస్తుంది. భర్త వెళ్లి సోఫా కింద దాక్కుంటాడు. తర్వాత ఏం జరిగిందో చూసేముందు, మనల్ని ఎప్పుడైనా ఎవరైనా తలుచుకుంటే పొలమారుతుంది అని నమ్మేవాళ్లు వీడియోకి లైక్ చేసి ఆన్సర్ని కామెంట్ పెట్టండి. చూద్దాం ఇందులో ఎంతవరకు నిజం ఉందో. పనివాడు భయంతో ఆమె పైన కవర్ తీస్తాడు. ఏంటి బేబీ ఇంతసేపు తీస్తున్నావ్? ఈ టైంలో మూడ్ వచ్చిందా నీకు? పద త్వరగా బెడ్రూంలోకి వెళదాం అంటుంది. మాట్లాడకు అని సైగ చేస్తాడు. అతను ఎంత చెప్పినా పట్టించుకోకుండా, ఏంటి ఇక్కడే చేస్తావా? ఎవరైనా వస్తే మన పని ఇంకా అంతే. లోపలికి పద, నీకు ఏం కావాలంటే అది చేసుకో అంటుంది. మిగతా స్టోరీ కోసం వీడియోకి లైక్ చేయండి.